అనుకున్నట్లు పూర్తి కావాలంటే యాలకుల పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. ఎప్పుడైనా సరే ఇరవై ఏడు యాలకులు తీసుకొని ఆ యాలకులను ఒక దండలాగా తయారు చేసుకోండి. ఆ దండను ఇంట్లో ఇష్టదైవం చిత్రపటానికి అలంకరించాలి. అలా అలంకరించేటప్పుడు ఓం క్లీం అనే మంత్రం చదువుకోవాలి. ఓం క్లీం ఈ మంత్రం చదువుకుంటూ ఆ ఇరవై ఏడు యాలకుల దండ ఇష్టదైవం పటానికి అలంకరించాలి. అలా అలంకరించిన తర్వాత ఒకరోజు ఆ పటానికి ఆ యాలకుల దండ ఉన్న తర్వాత మర్నాడు పూజా మందిరంలో దీపం వెలిగించి ఆ యాలకుల దండ తీసేయండి. ఆ యాలకుల దండలో ఉన్నటువంటి యాలకులన్నీ విడిగా చేసి ప్రతిరోజు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కొక్క యాలకు తీసుకొని నోట్లో వేసుకొని ఓం క్లీం అనుకుంటూ వెళ్ళండి. అలా ఇరవై ఏడు రోజులు ప్రతిరోజు కూడా ఒక్కొక్క యాలకు నోట్లో వేసుకోవటం, ఓం క్లీం అనుకోవటం, పని మీద వెళ్ళటం, ఇలా చేయండి. ఇరవై ఏడు.